నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో వెబ్సైట్ డెవలప్మెంట్ అంశంపై వర్క్ షాప్ నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం నాడు వెబ్సైట్ డెవలప్మెంట్ అనే అంశంపై ఇంజనీరింగ్ విద్యార్థిని విద్యార్థుల కోసం వర్క్ షాప్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రిసోర్స్ పర్సన్గా సిద్దిక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా సిద్దిక్ మాట్లాడుతూ, ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో ప్రతి చిన్న సంస్థ నుండి పెద్ద సంస్థ వరకు మరియు ప్రైవేట్ సంస్థ నుండి ప్రభుత్వ సంస్థ సమగ్ర సమాచారం వెబ్సైట్ అనే అంశంతో ప్రతి ఒక్కరూ సులువుగా తెలుసుకోగలుగుతున్నారు. కావున వెబ్ డెవలప్మెంట్ అంశంపై ప్రతి సంస్థ ఆధారపడి ఉన్నదని, కావున ఈ రంగంలో ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా వివిధ విభాగాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందుబాటులో ఉన్నాయని వివరించారు. వెబ్సైట్ను ఆకర్షణీయమైన దృశ్యమానంలో మరియు సులభ శోధన విధంగా వెబ్సైట్ రూపకల్పన చేయడం వెబ్ డెవలపర్ బాధ్యత అని తెలియజేశారు. వినియోగదారు ఇంటర్ఫేస్లు, నావిగేషన్ మెనూలకు రూపకల్పన చేయడం, వినియోగదారుల అనుభవంలో సమస్యలను పరిష్కరించడం, డిజైనర్లు, డెవలపర్లు మరియు వాటాదారులతో కలిసి పనిచేయడం వెబ్ డెవలపర్ యొక్క ప్రాథమిక విధులు అని వివరించారు. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ, వెబ్ డెవలప్మెంట్ కెరియర్ను ఎంచుకున్న వారికి ఎటువంటి ఒడిదుడుకులకు లోను కాకుండా నిరంతరం ఉపాధి అవకాశాలు కలిగి ఉంటారని వివరిస్తూ, ఈ రంగంలో వెబ్ డెవలప్మెంట్తో పాటు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్గా, గ్రాఫిక్ డిజైన్ మరియు కంప్యూటర్ ప్రోగ్రామింగ్ అంశాలపై ఉద్యోగ అవకాశాలను కూడా పొందగలరని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
Know that I'm an alumni student of S S I T S. Okay, I'm a part of S S I T S family. I studied here and I'm twenty twenty-one passed out student. Okay, so I came from there itself. I was sitting there in the workshops. I was attending the colleges here. I was attending the classes here. So this is all my family. So from uh, S S I T S guys, I got a lot, lot, lot of opportunities from here. So back in the days, uh, while we are studying here, the Apeksha Fest started. So when we are studying here, the first time Apeksha Fest was conducted. So at that time, Sudhakar Reddy sir and Rama madam helped us and pushed us to do the things. At that time, me and my friends are very new. Okay, we are new to the things. We don't know much about technical things. We don't know about designing. We don't know about development. But sir encouraged us. Sir pushed us to do the things even we don't know. So guys, if you observe carefully, while coming from the ground floor, you can see a poster of Apeksha, Apeksha banner. That was designed by me and my friends. So at that time only, sir helped me, sir pushed us to do the things. Okay. So at that Apeksha uh, Fest, we created banners, we created vouchers.